Guntur mirchi market yard. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో ఈరోజు కొన్ని మిర్చి రకాలు, క్వాలిటీలు, వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో చూద్దాం రండి. ఒకసారి వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఆ రకాలు, వాటి ధరలు, ఆ వ్యాపార లావాదేవీలు ఏ విధంగా జరిగినాయో చూద్దామండి. క్వాలిటీల వారీగా చూద్దాం. మీరు చూస్తున్నది రకం వచ్చేసి తేజ అండి. డీలక్స్ క్వాలిటీలు చాలా తక్కువగా కనపడుతున్నాయి మార్కెట్లో. సేల్స్ అయితే బాగానే ఉంది. మార్కెట్ ధర అయితే హైయెస్ట్ రేట్ అయితే ఇప్పుడు మీరు చూస్తుంది డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. తేజ మిర్చి రకం 18,500 రూపాయలు అమ్మకం జరిగింది మార్కెట్లో. Quality deluxe highest rate 18,500 highest rate అండి. ఇంకా 341 మీరు చూస్తుంది 341 మిర్చి డీలక్స్ క్వాలిటీ అండి. డీలక్స్ క్వాలిటీ అంటే అర్థం మంచి నాణ్యమైన మిర్చి రకం, క్వాలిటీ ప్రకారంగా మంచి నాణ్యమైన మిర్చి రకం. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 16,000 అయితే జరిగిందండి. 341 డీలక్స్ క్వాలిటీ మిర్చి. మీరు చూస్తుంది క్లాసిక్ మిర్చి అండి. క్లాసిక్ సీడ్ వెరైటీ మిర్చి రకం వచ్చేసి క్లాసిక్ మీడియం బెస్ట్ అండి. సైజు తక్కువ, రంగు సైజు తక్కువైనా రంగు ఉంది కాబట్టి మీడియం బెస్ట్. 11,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అయితే అమ్మకం జరిగిందండి క్లాసిక్ మిర్చి. డీలక్స్ అయితే 13,000 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. మీరు చూస్తుంది 341 అండి. ఇందాక మీరు చూసింది డీలక్స్ మిర్చి, మంచి నాణ్యమైన మిర్చి. ఇది మీడియం బెస్ట్ అండి. అంటే సైజు తక్కువైనా రంగు ఉంది, సైజు తగ్గిన రంగు ఉంది కాబట్టి మీడియం బెస్ట్. 13,000 రూపాయలు జరిగిందండి 341. సైజు తక్కువ రంగు 13,000 రూపాయలు. ఏదైనా సైజు తగ్గిన రంగు ఉన్నా సేల్స్ బాగుంటుంది. మరీ రంగు లేక సైజు తగ్గితే సేల్స్ ఉండదండి. మీరు చూస్తుంది 1081 అండి. 1081 బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 12,000 రూపాయలు అమ్మకం జరిగింది. బెస్ట్ క్వాలిటీ అండి 1081.
పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనబడతలేదు. మీరు చూస్తుంది రోమి 26 బెస్ట్ ప్లస్ అనుకోవటమే, బెస్ట్ క్వాలిటీ కింద రోమి 26 బెస్ట్ క్వాలిటీ అండి. 16,000 జరిగిందండి. క్వాలిటీ ప్రకారంగా 16,000 అయితే ఈరోజు సైజు ఉన్నట్టయితే డీలక్స్ కింద బాగుండేది. కొద్దిగా సైజు తగ్గింది కాబట్టి సేల్స్ కూడా రోమి 26 బాగుందండి మార్కెట్లో. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడిగి. సింజెంటా అంటే దేశవాళీ. మన కర్ణాటక వైపు అయితే లావి వస్తుంది, మన దేశవాళీ టైప్ అయితే సన్నవీడు వస్తుందండి. క్వాలిటీ చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. సైజు ఉంది కానీ అక్కడక్కడ కొంచెం తలపర మీకు కనపడుద్ది. ఆ తలపర తగలటం వల్ల బెస్ట్ క్వాలిటీ కింద 12,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఆర్మూరు తాళండి. ఈ తాలు మిర్చి ఆర్మూరు రంగు తాళండి, మంచి రంగున్న తాలు. 7,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. తాలు రంగు తాలు అయితే రేటు దానికి తగ్గ రేటు, దానికి సేల్స్ బాగుంటుంది, ఖరీదు అమ్మకం. తేజ తాళండి, మంచి రంగు తాలు తేజ తాలు 10,500 రూపాయలు జరిగిందండి. రంగు తాలు అయితే 10,500 రూపాయలు హయ్యెస్ట్ రేటేనండి. ఇంకా పైన రేటే మార్కెట్లో ఏం కనపడలేదు, చూశారు. ఈరోజు మాత్రం ఈ రంగు తాలు మిర్చి ధర 10,500 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. ఇవ్వండి ఈరోజు కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఇలా.